BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. ప్రజారాజ్యం పార్టీ నుంచి ఈరోజు జనసేనపార్టీ వరకు సేవలు అందించిన జనసేన వీర మహిళ శ్రీమతి పెనుమాల లక్ష్మి గారికి మార్కెట్ యార్డ్ చైర్మన్ పర్సన్గా అవకాశం ఇచ్చినందుకు గాను గౌరవనీయులు గన్నవరం శాసనసభ్యులు శ్రీ గిడ్డి సత్యనారాయణ గారికి కృతజ్ఞతలు తెలపడం మరియు పాలాభిషేకం చేయడం జరిగింది.
జై జై జనసేన, జై జై జనసేన.
జై జనసేన, నమస్కారం అండి. అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఈ పండగ వాతావరణానికి ఇచ్చేసినటువంటి ఎదురాడ జన సైనికులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అంతకన్నా ముందుగా మన పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అలాగే వాజేడు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దేవా వరప్రసాద్ గారికి, అలాగే పి గన్నవరం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ గిడ్డి సత్యనారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు మన ఈ పండగ వాతావరణానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే పి గన్నవరం నియోజకవర్గం మామిడికుదురు మండలం నగరం మార్కెట్ యార్డ్ చైర్మన్గా నియమితులైనటువంటి శ్రీమతి పెనుమల లక్ష్మి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే గిడ్డి సత్యనారాయణ గారు ఎవరైతే పార్టీలో కష్టపడి నిరంతరం కృషి చేసినటువంటి ఒక వీర మహిళకి ఇచ్చినందుకు ఆయనకి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే పార్టీలో కష్టపడ్డ వారికి గుర్తించి ఒక వీర మహిళకి ఇచ్చినందుకు ఈవేళ మనం ఈ పండగ వాతావరణానికి చేసినటువంటి ప్రజలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, సత్యనారాయణ గారి నాయకత్వం, సత్యనారాయణ గారి నాయకత్వం, సత్యనారాయణ గారి నాయకత్వం.
జై జనసేన, గిడ్డి సత్యనారాయణ గారి నాయకత్వం, గిడ్డి సత్యనారాయణ గారి నాయకత్వం, గిడ్డి సత్యనారాయణ గారి నాయకత్వం, గిడ్డి సత్యనారాయణ గారి నాయకత్వం.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, సత్యనారాయణ గారి నాయకత్వం, జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జన.